శ్రీ మహాకాళి అంబాయి నమః. మహాకాళి అమ్మవారు విశ్వావసునామ సంవత్సరంలో ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా ఎన్నడూ ఎవరు కనీవిని ఎరగని అంత ఆనందంగా జగన్మాతకి పదహారు రోజులు ఈ యొక్క జాతర చాలా విశేషంగా ముగియడం. ఈ పదహారు రోజులు కూడా భక్తజనులందరూ కూడా భవిష్యవాణి కోసం అత్యంత ఆసక్తితో ఎదురు చూడడం. భవిష్యవాణిలో అమ్మవారు రానే వచ్చింది. చక్కగా తనకి పూజలు చక్కగా జరుగుతున్నాయని, పూజలు విషయంలో అమ్మవారికి ఇదివరకు రోజుల్లో వామాచారంగా దక్షిణాచారంగా రెండు విధానాలుగా జరిగేటువంటి పూజ ఈనాడు వామాచారాన్ని మర్చిపోయారు కాబట్టి తనకి అది కడితే బాగుంటుందని, అయితే ఆలయంలో నూతన విగ్రహాన్ని ప్రతిష్ఠింప చేయమని, ప్రతిష్ఠింప చేస్తే చేయకపోతే నేను ఆగ్రహానికి గురవుతాను, కానీ ప్రాణహాని మాత్రం ఏమి చెయ్యను, కోపంగా మిమ్మల్ని అందరినీ చెయ్యమని వేడుకుంటానన్నట్టుగా చెప్పిందే కానీ అమ్మవారు ఇతరమైనటువంటివి ఏమీ అడగలేదు. చాలా బాగా ప్రతి సంవత్సరం కంటే ఎంతో వైభవంగా చాలా బాగా జరిగింది. అన్ని విధానాలుగా ఈ యొక్క జాతర కన్నుల పండుగగా నేను చేసుకున్నాను, దగ్గరుండి ఆశీర్వదించాను అని చెప్పింది అమ్మవారు. అయితే చాలా విశేషమైనటువంటి కార్యక్రమం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా తెల్లవారుజామున ఒంటి గంటన్నర నుంచే ఆలయంలో అమ్మవారికి అలంకారం జరగడం, మూడు గంటలకి అమ్మవారికి చాలా రహస్య విధానంలో అత్యద్భుతంగా అమ్మవారికి ఆభరణ పూజ, ఇతరములైనటువంటి అభిషేకాదులు అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా జరిగి అయ్యా ఈ బ్రాహ్మణ నిర్ణయంతో నిర్ణయించినటువంటి ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలో అమ్మవారికి కన్నుల పండుగగా ఈ యొక్క పూజానంతరం దేదీప్యమానంగా వెలిగిపోయేటువంటి ఈ జగన్మాతకి ఎంతో కోలాహలంగా నగల పెద్దల సమక్షంలో అమ్మవారికి చక్కటి మేము నిర్ణయించిన సమయంలో మహామంగళహారతి చక్కగా జరిగింది. ఆ సమయాన్ని నిర్ణయించడం జరుగుతుంది. నిర్ణయించిన విధంగానే అక్కడ ఒక విశిష్టత ఉంటుంది. అమ్మవారికి కిందు తర్పణ సంతుష్ట అనేటువంటి ఒక నామం ఉంది. ఆ ఎప్పుడైతే ఈ జపం పూర్తవుతుందో, ఆ గిందుకు వేసి పరిపూర్ణమవుతుందో ఆ సమయానికి సరిగ్గా మహామంగళహారతిని ఇస్తాం. ఆ విధంగానే మొదటి బోనాన్ని మేళతాళాలతో తీసుకొచ్చి అమ్మవారి ముందర నిలబెట్టి అమ్మవారికి మహామంగళహారతి ఆ సమయానుకూలంగా ఇవ్వడం జరిగింది. ఉపేక్ష లేకుండా చాలా అద్భుతంగా జరిగిందని అమ్మవారు కూడా మహదానందపడిపోయి ఎప్పుడూ లేనంత తృప్తిని తెలియజేసింది అమ్మవారు.
అమ్మవారు అమ్మవారు సంక్రాంతి పూజించారు, నాలుగు వారాలైనా సరే పోయినసారి నుంచి నేను అడుగుతున్నాను చెప్పనేసి అడిగింది. కానీ ఈసారి కూడా సేమ్ అదే మాట మాట్లాడి ఇంతవరకు నేను శాఖ చేయలేదు. ప్రధాన అర్చకులుగా మీ మాట ఏంటి?
అదే చెప్పారు, వామాచారంగా దక్షిణాచారంగా రెండు విధానాలుగా జరిగేటువంటి పూజ. దక్షిణాచారంలో అందరూ చూసేటువంటి పూజ, వామాచారం అన్ని శాక్తేయ దేవాలయాల్లో జరగదు. ఒక్క మహాకాళి అమ్మవారు మంత్రయుక్తమైనటువంటి పూజలు చేయించుకుంటుంది కాబట్టి అమ్మవారికి వామాచారంలో జరగాల్సినటువంటి అన్ని క్రియలు సంతృప్తికరంగా నేనే నిలబడి చేయించడం, దీనిలో ఏమాత్రం అమ్మవారు ఉపేక్షించి కానీ ఆగ్రహించి కానీ చేయాల్సినటువంటి క్రియ ఏమీ లేకుండా ప్రతి సంవత్సరం కానీ అద్భుతంగా నేనే ఈ పూజ అంతా చేశాను.
ఇప్పుడు ఐదు వారాలు శాఖ పెట్టాలని చెప్పి అమ్మవారు కోరింది కదా, ఎప్పటి నుంచి ప్రారంభం చేస్తారు?
అయినంత త్వరలో అయినంత త్వరలో కాస్త వీలు చూసుకొని మళ్ళీ మూడు సంవత్సరాల క్రిందట చక్కగా ఏ విధంగా అయితే వెయ్యి శాఖల కలశాలతో చక్కగా చేశాం, అదేవిధంగా మళ్ళీ శ్రావణం వస్తుంది కాబట్టి శ్రావణం నాలుగు వారాలు, భాద్రపదం ఒక వారం చక్కగా అమ్మవారికి శాఖలు తప్పకుండా చేస్తామని తెలియజేస్తాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.